దుర్భరమైన తన జీవితాన్ని ధ్యానంతో మార్చుకుని ఆ ధ్యానం ఇచ్చిన అద్భుతమైన శక్తితో ఎదుగుతూ ధ్యాన ప్రచారానికి నడుంకట్టడమే కాకుండా వేలాది మందికి ధ్యాన విజ్ఞానాన్ని అందిస్తున్న నిస్వార్థ సేవకులు శ్రీ రామవరపు రామాచార్యులు గారు. ధ్యానంలోకి రావడానికి ముందు వరకు అస్తవ్యస్తమైన జీవితానికి అలవాటు పడిన ఆయనకు ధ్యానం అపారమైన శక్తినిచ్చి జీవిత పరమార్థాన్ని అవగతం చేసింది. 2009 సంవత్సరంలో ధ్యాన ప్రపంచంలోకి అడుగుపెట్టి ధ్యానం ఇచ్చిన అద్భుతమైన శక్తితో తన జీవితాన్ని నందనవనంగా మార్చుకున్నారు. అనంతరం 2016వ సంవత్సరంలో పత్రీజీని మొదటిసారి కలిసి ఆయన ఆశయాలు, బోధనలతో స్ఫూర్తి చెంది ఆనాటి నుంచి పత్రీజీ మార్గంలోనే నడుస్తూ ధ్యాన విజ్ఞాన ప్రచారానికి తనవంతు సేవలందించడం మొదలుపెట్టారు. 2017 నుంచి 2020 వరకు కాంతితో అనుసంధానమనే సామూహిక ధ్యాన కార్యక్రమాన్ని మొట్టమొదటిసారిగా పిఎంసి ఛానల్లో ప్రారంభించారు. దీంతో ఆనాటి నుంచి ఆయన కాంతితో అనుసంధానం రామాచారి గారనే పేరొచ్చింది. అలాగే ధ్యాన ప్రచారంలో భాగంగా అనేక సదస్సులు, శిక్షణ కార్యక్రమాలు నిర్వహించిన ఆయన సేత్ విజ్ఞానాన్ని అనుసరిస్తూ సేత్ కౌన్సిలర్గా కూడా వేలాది మందికి మార్గదర్శకత్వం వహించారు. అలాగే Seth workshop, astral healing and surgeries workshop, నక్షత్రమిత్రులు workshop, పూర్ణాత్మ workshop, DNA workshop లాంటి అనేక వర్క్షాపుల్లో పాల్గొని వేలాది మందికి తాను నేర్చుకున్న ధ్యాన విజ్ఞానాన్ని అందించడమే కాకుండా నిరంతరం ధ్యాన ప్రచారమే పరమావధిగా సేవలందిస్తున్నారు. శ్రీ రామవరపు రామాచార్యుల గారి సేవలు అనన్యం, అనన్యసామాన్యం.